ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. శేషప్ప కవి రచించినటువంటి నరసింహ శతకములో పదహారవ పద్యానికి స్వాగతం. ఈ పద్యములో శేషప్ప కవి లోభి అనే మనస్తత్వం కలిగినటువంటి మనిషి గురించి ఈ పద్యాన్ని మనకు అందించాడు. ఈ లోభి అనేవాడు దాన ధర్మాలు చెయ్యక పిసినారతనంతో ఉంటూ ఎదుటివాడు ధర్మాన్ని దాన ధర్మాలు చేస్తూ ఉంటే వెళ్ళి చెయ్యనీయకుండా ఈ విధమైనటువంటి ఆటంకపరుస్తూ ఈ సమాజాన్ని పాడు చేస్తున్నటువంటి ఈ లోభి గురించి ఈ విధంగా మనకు అందించాడు ఈ పద్యం శేషప్ప గారు. లోకమందెవడైన లోభి మానవుడున్నా భిక్షమర్థికి చేత పెట్టలేడు, తాను బెట్టకయున్న తగవు పుట్టదుగాని యొరులు బెట్టంగ చూచి ఓర్వలేడు, దాత దగ్గర చేరి తన ముల్లె చెడినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు, ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు మేలు గల్గిన చాలా మిడుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, ఈ లోకంలో పిసినారి అడిగిన వాడికి ఏమీ ఇవ్వలేడు, అయినా తగవులేదు కానీ ఇచ్చేవాడిని చూసి సహించలేడు. వారి దగ్గరికి చేరి తన సొమ్మంతా పోతున్నట్లు నేరాలు చెబుతాడు. అట్లాగే అప్పుడు ఆ దాత దానం చేయడము మానివేస్తే లోభి ఆనందిస్తాడు.
మానకపోతే దుఃఖపడతాడు. ఓ లక్ష్మీనాథ, ఇటువంటి క్రూరునకు భిక్షగాండ్ర శత్రువు అని పేరు పెట్టవచ్చు అని అంటాడు ఆ లోభి గురించి శేషప్ప గారు. నమస్తే. జై శ్రీ నరసింహస్వామినే నమః. లోకమందెవడైన లోభిమానవుడున్నా భిక్షమర్థికి చేత పెట్టలేడు, తాను బెట్టకయున్న తగవు పుట్టదుగాని యొరులు బెట్టంగ చూచి ఓర్వలేడు. దాత దగ్గర చేరి తన ముల్లె చెడినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు మేలు గల్గిన సాల మిడుకుచుండు. శ్రీరమానాథ, ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, ఈ లోకంలో పిసినారి అడిగిన వాడికి ఏమీ ఇవ్వలేడు. అయినా తగవులేదు కానీ ఇచ్చేవాడిని చూసి సహించలేడు. వారి దగ్గరికి చేరి తన సొమ్మంతా పోతున్నట్లు నేరాలు చెబుతాడు. అట్లాగే అప్పుడు ఆ దాత దానం చేయడము మానివేస్తే లోభి ఆనందిస్తాడు, మానకపోతే దుఃఖపడతాడు. ఓ లక్ష్మీనాథ, ఇటువంటి క్రూరునకు భిక్షగాండ్ర శత్రువు అని పేరు పెట్టవచ్చు అని అంటాడు ఆ లోభి గురించి శేషప్ప గారు. నమస్తే. జై శ్రీ నరసింహస్వామినే నమః.